Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి స్వీట్ పొటాటో ఎలా ఉడకబెట్టుకోవాలో నేర్చుకుందామండి. ఈ సీజన్లో స్వీట్ పొటాటో చాలా బాగా దొరుకుతాయండి. దొరికినప్పుడే బాగా తెచ్చుకొని తినాలి. ఇవి హెల్త్ కూడా చాలా మంచిదండి. డైట్ చేసే వాళ్ళు కూడా చాలా బాగా తీసుకుంటారు. అండ్ టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది. మన హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటుంది. మా సైడ్ అయితే మోరంగడ్డలు అంటామండి. వీటికి కొంతమంది చిలకడ దుంపలు అంటారు, కొంతమంది మోరంగడ్డలు అంటారు, కొంతమంది స్వీట్ పొటాటో అంటారండి. మేమైతే మోరంగడ్డలనే అంటామండి. కానీ ఏ పేరుతో పిలిచినా కానీ హెల్త్కు చాలా మంచిదండి. మీరు కూడా కంపల్సరీ ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి తెచ్చుకొని ఇలా ఉడకబెట్టుకోండి. చిన్నపిల్లలకు కూడా చాలా బాగా మంచిదండి హెల్త్కు. అందుకోసమే ఈవినింగ్ స్నాక్స్ లాగా వీటిని ఉడకబెట్టి పెట్టండి. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ఉడకబెట్టుకోండి. ఎంత స్వీట్గా ఉంటాయి, తొందరగా ఉడికిపోతాయి. టేస్ట్ కూడా ఎంత బాగుందని మీరే అంటారండి, అంత బాగుంటాయి. అందుకోసం ఇలా స్వీట్ పొటాటోని ఇలా మొత్తం క్లీన్ చేసుకోండి. ఎంత బాగా అయితే అంత బాగా క్లీన్ చేసుకోండి. దాంట్లో మొత్తం మట్టిలాగా ఉంటుంది కాబట్టి నీట్గా క్లీన్ చేసుకుంటే ఆ మట్టి అంతా వెళ్ళిపోయి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తినేటప్పుడు మనకి ఏం మట్టి లాగా తరగదు, ఇసుకలాగా ఉండదు. అదే మనం మంచి క్లీన్ చేసుకోకపోతే తినేటప్పుడు మొత్తం మట్టి రాళ్ళలాగా ఉంటుంది కాబట్టి తినలేమండి. అందుకోసం నీట్గా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం లైట్ బిట్ వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం బెల్లం ముక్క, ఒక చిన్న సైజ్ బెల్లం ముక్క కూడా వేసుకొని చిన్న పైన ఒక ప్లేట్ లాంటిది పెట్టుకోండి. అలా ప్లేట్ పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకుంటే ఆవిరి మీద చాలా బాగా ఉడుకుతాయండి. అందుకోసమే చిన్న సైజు ఇట్లా ప్లేట్ పెట్టుకోండి. ప్లేట్లో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి సిమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలండి. ఎప్పుడైనా సరే ఈ మోరంగడ్డలు అనేవి సిమ్లో పెట్టి ఇలా వాటర్ గిన్నె పైన ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో వాటర్ పోసి ఇలా ఆవిరి పైన ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి, ఎమ్మిగా కూడా ఉంటుంది. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేసి ఉడికిస్తే అస్సలు టేస్ట్ ఉండవండి. అందుకోసమే కొన్ని వాటర్ మాత్రమే యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ మాత్రం అస్సలు వేయకండి. మనం ఎక్కువ వాటర్ వేస్తే బాగా ఉడుకుతాయి అనుకుంటాం కానీ అస్సలు టేస్ట్ ఉండవండి. ఉడికితే కానీ టేస్ట్ ఉండవు. తినేటప్పుడు అసలు తినబుద్ధి కాదు. అందుకోసమే కొంచెం యాడ్ వాటర్ యాడ్ చేసి కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. బెల్లం హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఇలా బెల్లం వేసి బాగా ఉడికించుకోండి. అలా ఉడికిన తర్వాత కొద్దిగా సగం ఉడికిన తర్వాత మనం కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి మూత పెట్టి ఆవిరిపై ఉడికించుకోండి. ఆ మూత పైన మనం వాటర్ వేయడం వల్ల చాలా బాగా ఉడుకుతాయండి. మనం ఏం కలపాల్సిన అవసరం కూడా లేదు. చాలా అంటే చాలా బాగా ఉడుకుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే చూడొచ్చు ఎంత బాగా ఉడికాయో. ఇప్పుడు మనం ఉడికినాయో లేవో ఇలా షాక్తో చెక్ చేస్తే తెలిసిపోతుందండి. మన షాక్తో ఇలా మధ్యలో కట్ చేసాం అనుకోండి, మొత్తం మొరంగడ్డ అనేది ఎల్లో కలర్లో ఉందనుకోండి లోపల, అది ఉడికిపోయినట్టే మనకు తెలిసిపోతుంది. అలా కాకుండా లోపల కొంచెం పచ్చిగా ఉందంటే మనకు అది ఉడకలేదని అర్థం అండి. ఇప్పుడు చూడొచ్చు ఎంత బాగా ఉడికాయో, మొత్తం లోపల మొత్తం ఎల్లో కలర్లో అయిపోయింది కాబట్టి మనకు ఉడికిపోయినట్టేనండి. చాలా ఎమ్మి ఎమ్మి మొరంగడ్డలో ఉడికిపోయి రెడీ అయిపోయాయండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కాబట్టి వీటిని బాగా తెచ్చుకొని తినడానికి ట్రై చేయండి. ఎంత అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఇందులో. చాలా మంచి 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 పోషకాల విలువలు కూడా ఉంటాయండి. తెచ్చుకొని కంపల్సరీ తినండి. చిన్నపిల్లలకు కూడా డైలీ ఉడకబెట్టి పెట్టండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి కంపల్సరీ తెచ్చుకొని తినండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.